పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు సంపాదించుకుంటే ఆటోమేటిక్గా భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు వచ్చేస్తాయి. ఉదాహరణకు సొలొమోనుతో దేవుడు అడుగుతున్నాడు, సొలొమోన్ నీకేం కావాలయ్యా? వెండా, బంగారమా, ఐశ్వర్యమా? సొలొమోన్ అడుగుతాడు, సార్ నాకు వెండి అక్కర్లేదు, బంగారం అక్కర్లేదు, నాకు ఒకటి చెప్పండి, ఈ ప్రజలను ఏలడానికి నాకు జ్ఞానము నిమ్మని అడిగాడు. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? భూలోక సంబంధమైనదా, పరలోక సంబంధమైనదా? పరలోక సంబంధమైనది జ్ఞానం. తెలివైనటువంటి సొలొమోను అడిగిన విషయం, పరలోక సంబంధమైన జ్ఞానాన్ని ఇవ్వండి అంటే, అబ్బా దేవుడు అంటాడు, వెరీ గుడ్ నాన్న, పరలోక సంబంధమైన జ్ఞానమును అడిగావు కాబట్టి ఐశ్వర్యమును అడగలేదు, నువ్వు బంగారాన్ని అడగలేదు, అయినప్పటికీ నీకు బోనస్గా నేనేం చేస్తాను, దాన్ని ఇస్తాను. చాలా సింపుల్ లాజిక్. ఆశీర్వాదాలు కావాలనుకుంటే ఏ ఆశీర్వాదాలు కావాలని అడుగు అడగాలంటే మనం పర సంబంధమైన ఆశీర్వాదాలు అడిగితేనే భూ సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయి. వాడు ధన్యుడు, వాడు చెట్టు. లేదు భూ సంబంధమైన ఆశీర్వాదాలే కావాలంటే నువ్వు చెట్టు కాదు, పొట్టు.